నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేపినటువంటి అంశం ఇటీవల కాలం ఏదైనా ఉంది అంటే అది కేటీఆర్ ఎదుర్కొంటున్నటువంటి ఏసీబీ కేసు. ఆ case Formula E car race case. దాదాపుగా కోట్లాది రూపాయలు కొంత నిబంధనలు ఉల్లంఘించి ఆయన విదేశాలకు పంపటం, మరోవైపు అక్కడ ఉన్నటువంటి సంస్థలకు పంపటం, వీటి మీదే కొంతకాలంగా క్విడ్ ప్రోకో జరిగింది అనే ఒక విమర్శ, ఆరోపణ ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యం BRS party working president KTR. So ఈ నేపథ్యంలో ఆ కార్ రేసుకు సంబంధించిన వ్యవహారంలో ఏసీబీ ఎంక్వైరీ తాత్కాలికంగా బ్రేకులు పడ్డట్టుగా చెప్పుకోవచ్చు. ఎందుకు బ్రేకులు పడ్డాయని అంటున్నాను అంటే, ఫార్ములా ఈ ఆపరేషన్స్ ఏదైతే ఎఫ్ఈఓ కంపెనీ ఉందో ఆ కంపెనీకి సంబంధించిన CEO statement record చేస్తే తప్ప దర్యాప్తుకు ముందుకు సాగే అవకాశాలు లేవు అనేది తెలుస్తోంది. ఆ దిశగా అవకాశాలు కనిపించడం లేదని కొందరి వాదన. ఎందుకంటే ఎఫ్ఈఓ ప్రతినిధులు ఇచ్చే స్టేట్మెంట్ ఆధారితంగా తదుపరి విచారణ ఏసీబీ అధికారులు కొంత ఏర్పాట్లు చేస్తున్నట్లుగా మనకు తెలుస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫార్ములా ఈ రేస్ పేరుతో ఎలక్ట్రిక్ కార్ల రేసింగ్ నిర్వహించినటువంటి సంగతి మనకు తెలిసిందే. ఈ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మున్సిపల్ శాఖ మాజీ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్, సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి అరవింద్ కుమార్, అట్లాగే రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి, ఈ ముగ్గురు కూడా A1, A2, A3లతో పాటుగా ఏదైతే ప్రధానంగా ఈ సంస్థలు ఏదైతే ఇన్వాల్వ్ అయినాయో ఈ కార్ రేస్లో, దాంట్లో ఎస్ నెక్స్ట్ జెన్కి కూడా సంబంధించినటువంటి స్టేట్మెంట్లు కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు రికార్డ్ చేశారు. సో ఇప్పుడు విచారణలో భాగంగా ఎఫ్ఈఓ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఆయన్ని కూడా గత నెల 25న అధికారులు నోటీసులు జారీ చేశారు వాళ్ళకు కూడా. అయితే విచారణకు వచ్చేందుకు ఆ సంస్థ ప్రతినిధులు 4 వారాల సమయం కోరారు. అంటే ఏసీబీ అధికారులు ఇచ్చినటువంటి గడువులో ఇప్పటికే వారం రోజులు గడిచిపోయాయి. మరో 3 వారాల పాటు ఎఫ్ఈఓ ప్రతినిధులు విచారణకు హాజరయ్యే అవకాశాలు కూడా ఇప్పట్లయితే లేవు. దీంతో అప్పటి వరకు ఏసీబీ దర్యాప్తులో పురోగతి ఉండకపోవచ్చని తెలుస్తోంది. సో బ్రిటన్కు చెందినటువంటి ఫార్ములా ఈ ఆపరేషన్స్, హైదరాబాద్కు చెందినటువంటి Greenko sister company S NXT Gen, అట్లాగే municipal administration and urban development మధ్య 2022 అక్టోబర్ 25న త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. సో హుస్సేన్ సాగర్ పరిసరాల్లో సీజన్ 9, 10, 11, 12 కోసం ట్రాక్ నిర్మాణం సహా ఇతర మౌలిక సదుపాయాలను కూడా ఎంఏయుడి కల్పించే విధంగా అగ్రిమెంట్ చేసుకున్నారు. 2023 ఫిబ్రవరి 11న సీజన్ 9 నిర్వహించారు. వివిధ కారణాల చేత ఎస్ నెక్స్ట్ టీ ఏదైతే ఫార్ములా ఈ ఆపరేషన్స్ మధ్య విభేదాలు తలెత్తాయి. దీంతో ఎఫ్ఈఓకు చెల్లించాల్సినటువంటి 45.71 కోట్లు హెచ్ఎండి అకౌంట్ నుంచి ఎంఏయుడి చెల్లించింది. అసెంబ్లీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఎలాంటి అధికారిక ఉత్తర్వులు లేకుండా కేవలం మౌఖిక ఆదేశాలతోటే మరోవైపు ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా ఎఫ్ఈఓ సంస్థకు బదిలీ చేసింది అప్పటి రాష్ట్ర ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. కేవలం కేటీఆర్ చెప్పాడని. ఇందుకు సంబంధించినటువంటి హెచ్ఎండిఏ రిటైర్డ్ సిఈగా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి స్టేట్మెంట్ ఇప్పటికే ఏసీబీ కొంత రికార్డ్ చేసింది స్టేట్మెంట్ని. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి స్టేట్మెంట్స్తో పాటుగా సాక్షిగా ఉన్నటువంటి ఏస్ నెక్స్ట్ జెన్ కూడా విచారణ పూర్తయింది. సో ఇప్పుడు వీరి వద్ద సేకరించినటువంటి వివరాల ఆధారితంగా ఏసీబీ అధికారులు ఎఫ్ఈఓ ప్రతినిధులను కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇప్పుడు ఆ సంస్థ స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు విచారణ ఎదుర్కొనేందుకు గడువు కోరటం, దీంతో కొంత KCR కు, బీఆర్ఎస్ పార్టీకి, మరీ ముఖ్యంగా ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి కేటీఆర్కు కొంత ఊరట లభించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ కేసు కొంత పురోగతి ఒక 3 వారాలు డ్రాగ్ అవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ కేసు పైన కొంత హమ్మయ్య అని ఒక 3 వారాలు కూర్చునే అవకాశాలు కనిపిస్తున్నాయి కేటీఆర్కి. మరొక వైపు ఆ ఎఫ్ఈఓ ప్రతినిధి ఎప్పుడైతే హైదరాబాద్కు వచ్చి ఆ ఏసీబీ విచారణ ఎదుర్కొంటుంది, మరోవైపు స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత తదుపరి విచారణ ఎవరి ఆధ్వర్యంలో జరిగింది, ఎలా జరిగింది, ఎట్లా డబ్బులు అన్ని నిబంధనలు ఉల్లంఘించి ఎట్లా ఆ సంస్థకు కొంత ట్రాన్స్ఫర్ అయింది, మరోవైపు దీని వెనకాల క్విడ్ ప్రోకో జరిగిందా, ఇవన్నీ అంశాలు కూడా ఏసీబీ విచారణలో తెలిసే అవకాశం ఉంది. అప్పటిదాకా ఆ ఎఫ్ఈఓ ప్రతినిధులు హైదరాబాద్కు వచ్చి విచారణ ఎదుర్కొనే వరకు, స్టేట్మెంట్ రికార్డు కానంత వరకు కొంత కేటీఆర్ సేఫ్ గేమ్ ఆడుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఏం జరగబోతుంది, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more please watch hashtag.